అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలనైతే మనకు విడుదల చేయబోతున్నారు. మరి ఇరవై వేల రూపాయలను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇలా చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా ఈ సాయాన్ని విడుదల చేయడానికి ప్రభుత్వం కసరత్తులు చేసి ఇప్పటికే ఒక సాయం కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఈ నెల ఇరవై తారీఖు లోపు ప్రతి రైతు కూడా అప్లై చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ చేస్తారు, ఏ జిల్లాల వారికి డబ్బులు జమ చేస్తారు, మనకు ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకండి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇప్పటికే మనకు సాయం కోసం ఎదురు చూస్తున్నారన్నమాట రైతులంతా కూడా. మరి వారు ఎదురు చూస్తున్నట్లుగానే ఇక్కడ ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పి అప్డేట్స్ అయితే వచ్చాయి. మరి ఏ రైతు రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, ఎవరికి డబ్బులు పడవనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు చివరి వరకు చూడటమే కాకుండా వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే అలానే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి మనకు ఇరవై వేల రూపాయలనైతే అందించబోతోంది. మరి ఇరవై వేల రూపాయలను కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా అందిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ప్రకటించిందనమాట. మరి ఇరవై వేల రూపాయలను విడతలో అంటే తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మూడో విడతలో ఆరు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలను ఇలా విడతల వారీగా వేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయాలని చెప్పి అప్డేట్స్ అయితే ఇచ్చిందనమాట. ముఖ్యంగా ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి ఈ నెల ఇరవై లోపు మీరు రైతు సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకోవాలని, ముఖ్యంగా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox, phone number జిరాక్స్తో మీరు ఫోన్ నెంబర్తో మీరు యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి తప్పకుండా మీరు అందరూ కూడా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు సాయాన్ని అయితే పొందాలన్నమాట. మరి ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకున్నటువంటి రైతులు ఉంటే, అర్హత ఉంటే కనుక తప్పకుండా మీరు నేరుగా మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి, అంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినవారు, కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులు నేరుగా మీరు వెంటనే కూడా వెళ్ళి ఈ యొక్క పథకం ద్వారా మీరు దరఖాస్తు చేసుకోండి. మీ దరఖాస్తులను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకంలో చోటు కల్పిస్తుంది. ఇక దాని ప్రకారం మీరు కనుక అప్లై చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా రైతులంతా కూడా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిందనమాట. మరి వెంటనే కూడా ఇలా చేయండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు ఇప్పటికే చాలామంది అంటే గత ప్రభుత్వం నుంచి కూడా రైతు భరోసా పిఎం కిసాన్ పొందుతూ ఉన్నారు కొంతమంది. మరి ఇంకా ఇక్కడ పొందు పిఎం కిసాన్ రైతు భరోసా పొందని రైతులు, డబ్బులు పడని రైతులు చాలామంది ఉన్నారు. మరి అటువంటి వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. మరి ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించి దాని ప్రకారం మీ డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే మీ రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు యొక్క సాయాన్ని అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విధంగా మీరు చేయండి. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది జమ కాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ విధంగా మీరు వెంటనే కూడా ఇలా చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతు కూడా ఒక పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్తో పాటు రైతు గుర్తింపు కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. మరి రైతు గుర్తింపు కార్డు మీరు అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి సూచించింది. రైతులంతా కూడా వెంటనే ఇలా చేయాలని చెప్పి అప్డేట్స్ అయితే ఇచ్చిందనమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని డబ్బులు అయితే తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇప్పుడే వెంటనే కూడా ఈ నెల ఇరవై లోపు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ప్రతి రైతు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోండి. చూసినట్లుగానే ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకుని దరఖాస్తు చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడు మరిన్ని అప్డేట్స్ మీకు వస్తూ ఉంటాయి. మరి ఈ యొక్క పథకానికి ఈ విధంగా మీరు లబ్ధి పొందినట్లయితే మీకు ప్రభుత్వం ఏం చేస్తుందంటే తప్పనిసరిగా ప్రతి విడతకు కూడా అంటే మనకు ఇరవై వేల రూపాయలను ఒకేసారి ఇవ్వట్లేదు. ఇక్కడ రైతులు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం అదేనండి. ఒకేసారి రైతులకు ఇక్కడ ఇరవై వేల రూపాయలు ఇవ్వట్లేదు. ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా మనకు ప్రభుత్వం అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంది. అంటే తొలి విడతలో రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేలు ఏడు వేల రూపాయలు వస్తుంది. ఇక రెండో విడతలో కూడా పీఎం కిసాన్ ఇరవై ఒకటో ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఐదు వేల రూపాయలు, మొత్తం రెండో విడతలో కూడా ఏడు వేల రూపాయలు అయితే వస్తాయి. ఇక మూడో విడతలో చూసుకుంటే పీఎం కిసాన్ ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు, ఇక రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల రూపాయలు అన్నదాత సుఖీభవ, మొత్తం ఆరు వేల రూపాయలు. ఇలా మూడు విడతల్లో మనకు ఇరవై వేల రూపాయలను విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. ఇలా ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా ఈ సాయాన్ని అందించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ప్రభుత్వం ఈ యొక్క పథకం ద్వారా మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. మరి తొలి విడత కింద దాదాపు అంటే ఇప్పటికే పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు అయితే విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. మరి పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత ఎవరికైనా రాకుండా ఉన్నా, అలాగే గతంలో గత ప్రభుత్వం గత సంవత్సరానికి సంబంధించి విడుదల చేసిన పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది మూడు విడతల రూపాయ మూడు విడతల ఆరు వేల రూపాయలు, ఈ మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు రాకుండా ఉంటే కూడా మీకు ఈ మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు, అలాగే ఇక్కడ పంతొమ్మిది ఇరవై విడత రెండు వేల రూపాయలు, ఎనిమిది వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ఐదు వేల రూపాయలు, మొత్తం ఇలా మీకు అన్ని డబ్బులు కూడా దాదాపు పదమూడు వేల అంటే పద్నాలుగు వేల రూపాయల వరకు కూడా మనకు పదమూడు వేల రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఒక రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు వస్తే కేంద్ర ప్రభుత్వం గత సంవత్సరంలో రావాల్సినటువంటి ఆరు వేల రూపాయలు, మళ్ళీ ఇరవై విడత రెండు వేలు, ఎనిమిది వేలు అన్నీ కలుపుకొని పదమూడు వేల రూపాయల వరకు కూడా రైతులకు అందించే ఛాన్స్ అయితే ఉంటుంది. మరి రైతులు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించడానికి సిద్ధమైపోయాయి. మీకు గతంలో రాని డబ్బులు కూడా వస్తాయి ఈకేవైసీ చేసుకోవడం వల్ల. మరి ఈకేవైసీని రెండు విధాలుగా చేసుకోవచ్చు. మీరు ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు, లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా చేసుకోవచ్చు. ఇక ఇంట్లో కూర్చొని ఈకేవైసీ చేసుకోవాలంటే మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఇంట్లో కూర్చొని ఈకేవైసీ చేసుకోవడానికి మీరు నేరుగా మీ ఫోన్లో క్రోమ్లోకి వెళ్ళండి, P M Kisan dot G O V dot in అనే లింక్ పైన క్లిక్ చేయండి. లేదా నేను డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీరు నేరుగా ఈకేవైసీ కార్నర్లోకి వెళ్తారు. అక్కడ ఈకేవైసీ అని వస్తూ ఉంటుంది. ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేసి అక్కడ మీ ఫోన్ నెంబర్, మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మీ ఆధార్కు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. మరి ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే ఈకేవైసీ పూర్తి అయిపోతుంది. చాలా ఈజీగా మీరు ఈకేవైసీ అనేది మీ ఇంట్లో కూర్చునే మీ ఫోన్ ద్వారా ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు. ఇక రెండోదిగా చూసుకుంటే ఒకవేళ మాకు అలా తెలియదు అనుకుంటే మీరు నేరుగా మీ సేవా కేంద్రానికి వెళ్ళండి. మీ సేవా కేంద్రానికి లేదా రైతు సేవా కేంద్రానికి వెళ్ళినా కూడా అక్కడ కూడా వారు ఈకేవైసీ చేస్తారు మీకు. నేరుగా అక్కడికి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు రెండు కూడా మీరు తీసుకుని వెళ్ళాలి. తీసుకుని వెళ్ళి అక్కడ ఆధార్ కార్డు నెంబర్ చెప్తే మీకు ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసి మీరు కనుక వేలిముద్ర వేస్తే మీకు తప్పకుండా ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది. ఈకేవైసీ పూర్తి అయిపోయిందంటే తప్పకుండా మీకు డబ్బులు ఎక్కడికి పోవు. ఒకవేళ అప్పటికీ కూడా మనకు ఈకేవైసీ పూర్తయినా కూడా మీకు డబ్బులు పడలేదు అంటే మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి. మరి ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉండడం వల్ల ఏంటంటే చాలామంది రైతులు కొన్ని బ్యాంక్ అకౌంట్లు వాడుతూ ఉంటారు, కొన్ని బ్యాంక్ అకౌంట్లు వదిలేసి ఉంటారు. మరి అటువంటి వారికి ఇంకా అలాంటి రైతులు కూడా ఉన్నారు. ఈకేవైసీ పూర్తి అయిపోయి కూడా మనకు డబ్బులు పడినటువంటి రైతులు ఉన్నారు. మరి వారికి కారణం ఏంటంటే ఎన్పిసిఐ లింకు, అంటే వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింకు లేకపోవడం. ఒకవేళ మీకు అలా డబ్బులు పడలేదు అనుకోండి, మీరు ఏం చేయొద్దు, ఏం ఆలోచించాల్సిన పని లేదు. నేరుగా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. మాకు పీఎం కిసాన్కి నేను యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్ నాకు కావాలని చెప్పి అక్కడ వారికి చెప్తే వారు గవర్నమెంట్ స్కీమ్స్కి సంబంధించినటువంటి అకౌంట్ అనేది పోస్టల్ వాళ్ళు ఓపెన్ చేస్తారు. మూడు వందల రూపాయలు ఏమో ఉంటుంది అకౌంటు. మీరు అకౌంట్ కనుక ఓపెన్ చేస్తే మీకు తప్పకుండా గతంలో రాని డబ్బులు అన్నీ కూడా ఇక్కడికి వస్తాయి. అంటే అన్నీ కూడా బాగున్న వారికి, అన్నీ కూడా ఉండి అకౌంట్లో డబ్బులు రాలేదంటే ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం, ఇది గుర్తుపెట్టుకోండి. మీ యొక్క అకౌంట్ యాక్టివ్గా లేదని అర్థం. అలాంటి వారు ఏం చేయాలంటే మీరు ఏం ఆలోచించకుండా మీకు ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉన్నా కూడా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసి మీరు ఖచ్చితంగా ఈ యొక్క సహాయాన్ని అయితే పొందవచ్చు అనమాట. గుర్తుపెట్టుకోండి, ఎవ్వరు కూడా ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మరి ఇరవై ఆరో తారీఖు లేదా ఈ నెల చివరి నుంచి కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల సాయాన్ని రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే అందించబోతున్నాయి. అర్హుల జాబితా ఇరవై తారీఖు వస్తుంది. ప్రతి రైతు కూడా పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని ఈ యొక్క ప్రభుత్వం అందించేటువంటి సాయాన్ని అయితే పొందండి. మరి ఇదే అప్డేట్, తాజా సమాచారం రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి.